అండి ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక్క 5 మినిట్స్లో పెసరపప్పు కొబ్బరి ఫ్రై చేసి చూపిస్తా. వెరీ టేస్టీ ఫ్రై, ఒకే ఒక్క 5 మినిట్స్లో అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే, ఈ పెసరపప్పు కొబ్బరి పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసిన తర్వాత కొంచెం కొద్దిగా వాటర్ వేసుకొని ఒకే ఒక్క విజిల్ వేయించండి. ఒక్క విజిల్ సరిపోతుంది. ఒక్క విజిల్. అది మరుగుతూ ఉందండి. మరుగుతూ ఉండగా నేను ఏంటంటే ఇదిగో చిటికెడు చిటికెడు చింతపండు వేసిన. ఓకే, చూడండి పప్పు చక్కగా రెడీ అయిపోయింది. కొబ్బరి పెసరకట్టు చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని పోపు పెట్టేస్తాను. ఆ పప్పు కాంబినేషన్గా ఇలాగ అప్పడాలు వేయించుకుంటే బాగుంటుందండి. ఆయిల్ పెట్టుకొని, కొంచెం ఆయిల్ పెట్టుకొని కొంచెం వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఇంగువ వేసి పోపు పెట్టుకోవాలండి. నిజంగా ఇది చాలా టేస్టీగా వచ్చిందండి. కొబ్బరి పెసరకట్టు అనమాట. చాలా టేస్టీగా, చాలా రుచిగా, చాలా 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 బాగుంది. మీరు ట్రై చేయండి. ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఒకే ఒక విజిల్ వేయించాలి కుక్కర్లో. కొబ్బరి వేసేసి, ఒక ఉల్లిపాయ వేసి, పచ్చిమిర్చి వేసి ఒక్క విజిల్ వేయించి బయటకు తీసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పౌడర్ ఈ యొక్క వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసి కొంచెం కొంచెం వేడి చేసి కొంచెం మరిగిన తర్వాత పోపు వేసేస్తే అయిపోతుంది. 10 నిమిషాల్లో, పదే 10 నిమిషాల్లో పెసరపప్పు కొబ్బరి పెసరకట్టు విత్ కొబ్బరి అన్నమాట. కాంబినేషన్ చాలా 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 బాగుంటుంది. వాటితో మీకు చక్కగా ఈ వడియాలు పెట్టుకుని తింటే ఇంకా రుచి చాలా బాగుంటుంది. ఓకే, ట్రై చేయండి.